Hi friends, welcome back to our channel just for you collection. Friends, మీకోసం అయితే సూపర్ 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 శారీస్ అయితే తీసుకొచ్చేసానండి. ఇవి వచ్చేసేటప్పటికి మనకి చిన్న చిన్న మిస్ప్రింట్లో వస్తాయి. చూస్తున్నారు కదా, శారీ మొత్తం సూపర్బ్ ఉంది. ఎక్కడన్నా కానీ చిన్న మిస్టేక్ మిస్టేక్ కానీ చిన్న మిస్ప్రింట్ కానీ రావచ్చు, రాకపోవచ్చు. బ్యూటిఫుల్ పట్టు శారీస్ అండి. ఓన్లీ మీకోసం ఇంత తక్కువ ప్రైస్కి అసలు చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఫ్రెష్ శారీస్ అండి ఇవి. ఇవి మిస్ప్రింట్ శారీస్ అండి. మీకు వచ్చేసేటప్పటికి పల్లో వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. శారీ ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసేటప్పటికి మనకి పింక్ కలర్లో అయితే వచ్చేసింది. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. పింక్ మనకి పర్పుల్ కలర్లో పల్లో వచ్చింది కాబట్టి పర్పుల్ కలర్లో బార్డర్ వచ్చింది, పర్పుల్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. శారీ అన్నది ఓవరాల్గా ఈ విధంగా అయితే రన్ అయిపోతుందండి. అసలు సూపర్బ్ ఉన్నాయి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎక్కడన్నా మిస్ప్రింట్స్ ఏనండి. సో క్లియర్గా విన్న తర్వాతనే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. అండ్ నేనైతే ప్రైస్ చెప్పడం మర్చిపోయాను. వీటి ప్రైస్ వచ్చేసేటప్పటికి మన బ్యూటిఫుల్ సబ్స్క్రైబర్స్ కోసం ఇంత మంచి శారీస్, క్వాలిటీ మాత్రం అసలు ఎక్స్ట్రాడినరీగా ఉందండి. కొల్లం పట్టు టైపే ఉంది క్వాలిటీ అయితే, సూపర్బ్ ఉందండి. క్వాలిటీ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి. ప్రైస్ వచ్చేసేటప్పటికి మీకోసం ఓన్లీ ఫైవ్ డబల్ నైన్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కొల్లం పట్టు స్టైల్ శారీస్ అండి. బ్యూటిఫుల్ కొల్లం పట్టు స్టైల్ శారీస్ మీకోసం. పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి మనకి రెడ్ కలర్లో బార్డర్ వచ్చింది. సో మనకి పల్లో కూడా రెడ్ కలర్లోనే వస్తుంది. ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ కూడా హెవీ ఇచ్చేసారండి. ఇది బ్లౌజ్ అన్నమాట. మనకి పల్లో ఈ విధంగా వస్తుంది. పోచంపల్లి ప్రింట్ వచ్చింది పల్లోకి. కొల్లం పట్టు శారీస్ ఓన్లీ చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ వల్ల మీకోసం, ఓన్లీ మన జేఎఫ్సి సబ్స్క్రైబర్స్ కోసం only four five double nine అండి. ఇది వచ్చేసేటప్పటికి మనకి బ్లౌజ్, యాక్చువల్గా this one was blouse అండి. ఎంత బాగుందో చూడండి బ్లౌజ్ పార్ట్ కూడా. బ్లౌజెస్ కూడా డిజైనర్ బ్లౌజెస్ వచ్చింది వీటికి. మీకు శారీ అన్నది ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. ఇది పల్లో పార్ట్. అండ్ శారీ వచ్చేసేటప్పటికి టమాటో రెడ్ కలర్ విత్ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. హై క్వాలిటీ శారీస్ అండి. వీటి బ్లౌజెస్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది శారీ క్వాలిటీ ఎంత బాగుందని. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి బ్లౌజ్ చూపిస్తున్నాను, పల్లో కూడా చూపిస్తున్నానండి. యాజ్ యూజువల్ శారీ కూడా చూసేయండి. చాలా బాగుంది కదా శారీ వచ్చేసేటప్పటికి. Beautiful blouse piece, beautiful pallu part and sari super ఉన్నాయండి. ఓన్లీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Single sari also free shipping. దీనికి మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. సో క్లియర్గా చూసుకోండమ్మా, శారీ అద్దరిపోతుంది. మీరు ఎక్కడన్నా ఫంక్షనల్ వేర్లో వేర్ చేస్తేనా ఎన్ని వేలు పెట్టి కొన్నారా అన్నట్టున్నాయి శారీస్ అయితే. Only five double nine, single sari also free shipping. Beautiful saris for our beautiful subscribers. Blouse అయితే ప్లెయిన్ వచ్చిందండి ఈ శారీకి. అండ్ శారీ లుక్ వైజ్ అయితే అద్దరిపోతుంది. పర్పుల్ కలర్ పల్లో వచ్చింది. అండ్ మనకి రామా గ్రీన్ కలర్లో శారీ వచ్చింది. అన్ని సింగిల్ పీసెసే ఉన్నాయండి. సో ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసేయండి, మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ పెట్టేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు డిటీడీసీనా ఇండియా పోస్టా కంపల్సరీ మెన్షన్ అయితే చేయండి అమ్మా. మీరు అలాగ మెన్షన్ చేస్తే ఏంటంటే మీ పార్సల్ మీకు కొంచెం ఫాస్ట్గా వచ్చేస్తుంది. అండ్ ఎవరిదన్నా ఏమన్నా పెండింగ్ ఉంటే నాకు వాట్సాప్లో మిస్ కాల్ ఇచ్చేయండి. And another beautiful sari, wow అంటే వావ్ ఉంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఓవరాల్గా శారీ వచ్చేసేటప్పటికి సూపర్ కథకళి ప్రింట్ వచ్చింది, అద్దరిపోతుందండి. డిజైనర్ వేర్ శారీ లాగా ఉంది. ఈ శారీ మీరు బయట తీసుకోవాలి అనుకుంటే ఒక్కసారి చూసుకోవచ్చు. మీకు ఈ శారీస్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి తక్కువలో అయితే రావు. ఓన్లీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు free ship. Another beautiful sari అండి. మీకు వచ్చేసేటప్పటికి పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి ఈ విధంగా డిజైన్ వచ్చింది. అండ్ రామా గ్రీన్ కలర్లో శారీ అయితే రన్ అయిపోతుందండి. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది, ఎక్స్ట్రాడినరీ కలెక్షన్. ఈ శారీ మనం ఇందాక వన్ పీస్ చూసాము. సో వన్ మోర్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ పార్ట్ అండి. మంచి పోచంపల్లి ప్రింట్లో బ్లౌజ్ వచ్చింది. శారీ అన్నది purple colour with red colour Pochampally పల్లోతో అయితే రన్ అయిపోతుంది. అనదర్ బ్యూటిఫుల్ అండి, ఇది బ్లూ కలర్ అనమాట. మనం నావీ బ్లూ కలర్ అంటాం కదా, ఆ కలర్ ఆ కలర్కి రెడ్ కలర్ శారీ ఇచ్చేసేటప్పటికి అసలు శారీ అద్దిరిపోతుందండి. Single sari also free shipping, only ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. This one was the another beautiful Kollam పట్టు విత్ పోచంపల్లి ప్రింట్. శారీస్ క్వాలిటీ అయితే కేక్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది దీని చిన్న మిస్ప్రింట్, ఒక్కసారి క్లియర్గా వినండి అమ్మా. చిన్న చిన్న మిస్ప్రింట్స్ వల్ల మీకు వేలల్లో ఉండే శారీస్ ఇంత తక్కువకైతే వస్తున్నాయి. బ్లౌజ్ పీస్ అయితే ప్లెయిన్ వచ్చింది, శారీ మాత్రం అద్దిరిపోతుంది. ఎంత బాగుందో చూడండి. మీనాకారి వీవింగ్ స్టైల్ అయితే వచ్చేసింది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. Only limited pieces. And ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఎందుకంటే మంచి మంచి గివ్ అవేస్ అయితే ఉన్నాయి మన జేఎఫ్సి సబ్స్క్రైబర్స్ కోసం. సూపర్ ఉందండి కదండి శారీ అయితే, నావీ బ్లూ కలర్ అండ్ మనకి టమాటో పింక్ కలర్ శారీ మొత్తం సూపర్బ్ ఉంది. బ్యూటిఫుల్ శారీ అండి. మనకు వచ్చేసేటప్పటికి మంచి పింక్ కలర్ వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి రామా గ్రీన్ కలర్ అద్దరిపోతుంది శారీ అయితే. And this one was the another most beautiful most gorgeous colour అండి. ఎల్లో కలర్ అంటేనే మనకు అసలు చాలా క్రష్ ఉంటుంది ఎల్లో కలర్ తోటి. ఎంత బాగుందో చూడండి, విత్ పర్పుల్ కలర్. శారీస్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. Another beautiful sari with meenakari weaving. Wow అంటే వావ్ ఉందండి శారీ వచ్చేసేటప్పటికి ఎంత బాగుందో చూసుకోండి మీరు. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, ఇవి పెద్దవి ఏముండవు. సో కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. And this one was another beautiful purple colour sari with meenakari weaving వచ్చేసింది మనకి. కొల్లం పట్టు స్టైల్ అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసేటప్పటికి పళ్ళు కూడా ఎంత బాగుందో చూడొచ్చు మీరు. ఇంత మంచి శారీస్ అండి మీకు only only five double nine. Single sari also free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. So keep shopping with us అండి. Thank you so much for.